రా మరి.
హస్బెండ్ అయితే ఉన్నాడు మేడం, బట్ ఇక్కడ లేడు మేడం. రేషన్ కార్డులో ఉన్నాడు. రైస్ కూడా
మరి లేదు అన్నట్టు జాబ్ ఇచ్చేస్తున్నాడు. వాళ్ళ నాన్న రేషన్ కార్డు నుంచి తీపియొద్దు.
అది తమ్మేల మేడం, ఆయన వచ్చి ఆయన రాను.
ఆయన లేను లేడు అన్నప్పుడు తీపిచ్చేస్తే ఇంకా తమ్మ అవసరం లేదు కదా.
అంటే వద్దనింది మేడం ఆమె.
లేకుంటే డైవర్స్ సర్టిఫికేట్, డైవర్స్ కానీ డెత్ కానీ సర్టిఫికేట్ ఉంటే వెంటనే అవుతుంది. మొన్న ఒక ఆమెది అమరావతి నగర్లో అట్లే అయ్యింది.
ఇప్పుడు ప్లాట్ కాడికి పోయి ఫోటో దిగరండి అంటే దిగొస్తుంది.
వచ్చిందా ఫ్లాట్?
ఫ్లాట్ వచ్చింది.
హ్యాపీ కదా అక్క?
అవి నాకు పింఛనట్టు రాదమ్మా, ఒంటరి మహిళది. వచ్చిన ఒక సంవత్సరం వచ్చా మళ్ళీ తీసేసారు.
కాదు కాదు, ఇప్పుడు మీ ఆయన మీ రేషన్ కార్డులో మీ ఆయన పేరు.
ఇది అమ్ముకోలేము.
నర్సన కూతురు.
నమస్తే. మన అంజి అంజి వాళ్ళ అక్క.
ఎమ్మెల్యే కూడా అంజి వచ్చే. అంజి వాళ్ళ అక్క.
ఏమా ముక్కుని ఇట్లా చేసినారు, మార్చినారు. సావిత్రి, మీకు అమ్మఒడి వస్తుందా మీ ఇంట్లో? ముందు ఎవరు మరి ఎవరికి వస్తుంటుంది కదా మీ కోడలు కావాలి.
వీళ్ళందరూ.
కోడలు రెగ్యులర్గా అంతా వాలంటీర్లు వస్తారమ్మా. ఇప్పుడు మీరు సపరేట్, మీరు సపరేట్. అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు. ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? ఇప్పుడు ఎంతమందికి వచ్చింది మీకు ఇంట్లో? ఆమెకు వచ్చింది, ముగ్గురికి వచ్చింది. నేను అదేనమ్మా అనేది, ఎన్ని వచ్చినాయి ఇంట్లో?
ముగ్గురికి వచ్చినాయి.
అన్న ముగ్గురికి వచ్చినాయి. ఒకటి అపార్ట్మెంట్ వచ్చింది, ఇద్దరు ప్లేస్లు వచ్చినాయి, రెండు చేయూత ఉన్నాయి. అమ్మ ఒడి.
కుటుంబం వేరైనా కలిసి ఉండేది ఒకటే దగ్గర, వేరే వేరే దగ్గర. నేను అదే ఉండేది ఆడుతున్నాను. మరి నేను అదే చెప్తున్నా, మీదంతా ఇంట్లో వాళ్ళకి చెప్తున్నాను నేను. ఇప్పుడు ఒకటేసారి ఆరు మందికి ఇవ్వలేము కదా మనం. ఇంట్లో మూడు ఇచ్చినాము, నెక్స్ట్ మళ్ళీ మూడు ఇస్తాము అంటున్నాను నేను. ఇప్పుడు ఆమెకు పట్టా వచ్చిందంట. కాదమ్మా, చెప్తున్నాను మీకు సమస్య. రెగ్యులర్ వాలంటీర్లు వస్తారమ్మా? పెన్షన్ వస్తుంది ఇంట్లో? పద్దెనిమిది వేలు కూడా వస్తుంది అత్తకి. పొదుపు డబ్బులు ఏమి ఇబ్బంది ఏం లేదు కదా?
సార్ మాకు రోడ్
వేపిస్తాను. ఇది ఆ పక్కన పక్కన ఇదంతా వేసినారు, ఇది ఒకటి కూడా వేపిస్తాను. కాలువలు పెద్దగా చేపించి వేపిస్తే తప్ప నీకు సెట్ అవుతుంది.
పిల్లలు తిరుగులాడతారు సార్, ఆ లైట్ కానీ పడటం లేదు.
చెప్తాను, మార్చి మనం కొత్త తెప్పిస్తాను, వేపియండి.
అదే సార్, పిల్లలు తిరుగులాడతారు మరి, మమ్మల్ని లాస్ట్కున్నాం కదా.
లేదమ్మా, చెప్పినారు కదా, వేయించారు. ఇంటి స్థలం ఇచ్చినారు కొత్త. రెగ్యులర్ వాలంటీర్లు వస్తారు కదమ్మా, ఏం ఇబ్బంది ఏం లేదు. చెప్తాను.
మీది కాదు ఇల్లు. ఇంట్లో పెన్షన్ వస్తుందమ్మా? అమ్మఒడి వస్తుందా? అన్నీ వస్తున్నాయి, ఏం ఇబ్బంది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి మర్చిపోతుంది. హౌసింగ్ లోన్ పెట్టినారా? ఎందుకు ఆపేశారు? పెట్టలేదా? మీ ఇంటి సమస్యల నుంచి ఆపుకున్నారు ఇల్లు.
ఎమ్మెల్యే కొడుకు.
నమస్తే.
మీరు వాలంటీర్ ఎవరప్పా? ఫోటో తీయాలి మీరు. అన్ని దగ్గర ఫోటోలు తీయాలి. ఎవరు మీరు
పద్దెనిమిది వేలు వస్తుంది అక్క.
పర్వాలేదు సార్, కరెంట్ బిల్లు కట్ అయింది.
ఉందని రెండు సార్లు పడింది కదా.
రెండు సార్లు పన్నది.
ఇంటి పట్టా స్థలం ఇచ్చినారు కదా, పట్టాది.
ఇచ్చినారు.
అంజనమ్మ ఎవరు?
అంజనమ్మ కూర్చుని సార్.
పెన్షన్ వస్తుందా? రెగ్యులర్ ఇంటికే తెచ్చిస్తారు కదా.
తెచ్చి సార్.
ఇంకేమైనా ఇబ్బంది ఉందా? మీటర్లు రెండు పెట్టినారా?
ఎవరింటికి అది మా యాభై ఇది మాది.
అదే మరి అందుకే ఒకరి పేరు మీద మీటర్లు ఉన్నట్లున్నాయి, మార్పించుకోండి. మీటర్లు అందరు ఒకరే తీసుకుంటారు. మీటర్లు ఒకరు సపరేట్ చేసుకుంటే మీది మీకు వస్తుంది.
మూడు మీటర్లు చూపించింది.
అదే నేను అదే చెప్తున్నా, ఏమ పేరు మీద చూపించిందా లేకపోతే
అంటే ఈమె పేరు పైన రెండు ఉన్నాయన్నా, వాళ్ళ ఆయన పేరు
అది అన్ని నీ మొగుని పేరు మీద నీ పేరు మీదనే ఉన్నాయంట మీటర్లు.
ఫోటో ఖచ్చితంగా తీయాలా?
ఎవరిది వాళ్ళు సపరేట్ అయినారు కదా ఇప్పుడు, వాళ్ళ మీటర్ వాళ్ళు పెట్టుకోమని చెప్పు.
స్టార్టింగ్ అప్లై
పెట్టుకుంటే నీకు మళ్ళీ పద్దెనిమిది వేలు వస్తుంది.
పట్టుకన్నా ఫోటో తీస్తారు. ప్రతి దానికి ఫోటో తీయాల్సి ఉంది. ఫోటో తీయాల్సి ఉంది.
జగన్మోహన్ రెడ్డి అంటే మర్చిపోతున్నాము.
ఇవాళ వేసుకుంటే మీకే రోగాలు
అదే సమస్యనే
క్లీన్ చేస్తారు. అదే తర్వాత మీరే నీట్ పెట్టుకోవాలి.
గర్స వేపిస్తే అయిపోతుంది, గర్స వేపిస్తే అవతల పోతుంది, అంతా కాలం పోతుంది గర్స వేపిస్తే.
చెప్తున్నాను, అమ్మ చెప్తుంది.
చెత్త అంటే ఎట్లాంటివి పెట్టారు? ప్లాస్టిక్?
పెద్దవి, బాగా పెద్ద పెట్టినాం, చిన్నది కాదు మా పెద్దది, చాలా పెద్దది, పెద్దది. ఈ డోర్ కాదు, మోసుకెళ్తారు అక్కడ వరకు మోసుకెళ్తున్నారులే. కాకపోతే ఏమంటే పందులు దెబ్బ తగిలి మొత్తం పోతుంది. పోవడానికి లేదు, ముసనీళ్ళు పోవడానికి లేదు. చెత్త అయితే పోతుంది, వేస్తారు కదా ముసనీళ్ళు ఎక్కడ.
కాదక్క, నీళ్ళు కాలువలో కాలువలో వేస్తారు కదా.
చిన్న కాలువలు మనకు, పెద్ద కాలువలు కాదు. ఆ కాలువ చిన్న కాలువలు పోరు.
మాట్లాడతారు వాళ్ళు.